షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఎప్పుడైనా ఫిలిమ్స్ లో ట్రై చేశారా?
నా మూవీ ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయింది కన్నడలో, కమరొట్టు అని.
ఫిలిం ఓ
అది నా ఫస్ట్ మూవీ. ఇప్పుడు నెక్స్ట్ మూవీస్ అంటే ఇప్పుడు రెండు ప్రాజెక్ట్ కమిట్ అయ్యాను, తమిళ్లో ఒకటి, తెలుగులో ఒకటి చేస్తున్నాను. సో మధ్యలో నేను అప్పుడప్పుడు డైరెక్టర్స్తో వెళ్ళి నా ప్రొఫైల్ని పిచ్ చేసి అదంతా జరుగుతుంది. సో ఒక మంచి టైం వచ్చినప్పుడు maybe God knows,
God knows. మరి తెలుగులో ఎప్పుడు చేస్తారు?
very soon చేస్తాను.
Very soon. ఓ ఏదో సంథింగ్ రెడీగా ఉంది.
రె రెడీగా లేదు, లైక్ మాటలు జరుగుతున్నాయి ఇప్పుడు కూడా.
ఓకే,
కానీ మూవీస్ అంటే ఒక చాలా పెద్ద ప్రాసెస్ అది.
Yes.
So there is a lot more that
లేదు సార్, మాకు అనిపిస్తుంది ఏదో ఒక రోజు ఖచ్చితంగా కన్నడ యష్ యాక్టర్ యష్లా మీరు కూడా స్టేజ్ మీద చాలా స్ట్రాంగ్గా స్పీచ్ చెప్పే రోజు వస్తుందని మేము వెయిట్ చేస్తున్నాం.
oh that that really means a lot to me. మీరు చెప్పింది నాకు it made my day.
తదాస్తు.
So if that day comes then God forbid.
True, because me expressions కానీ అండ్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ మేము సీరియల్లో చూసాము. అండ్ మాకు కూడా ఆ ఫీల్ ఎక్కడో ఉంది. అంటే ఒక యాక్టర్కి ఒక మెయిన్ సిల్వర్ స్క్రీన్లో ఒక బిగ్ కనిపించే ప్రతి యాక్టర్ యాక్టర్కి ఉన్న క్వాలిటీస్ అన్నీ మాకు సిమిలర్గా మీలో కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా వన్ డే వస్తుంది.
మనం వేసే ఒక ప్రైమరీ మినిమల్ ఎఫర్ట్ అది, ఎందుకంటే టు మేక్ it believable. ఏ ఏంటంటే ఒక ఆర్టిస్ట్ యాక్ట్ చేసినప్పుడు ఆడియన్స్కి ఇలా అవే అవ్వకూడదు and they shouldn't blink an eyelid. ఎలా చూడాలంటే వితౌట్ బ్లింకింగ్ అన్ ఐలిడ్ చూస్తూ ఉండాలి, పర్ఫార్మెన్స్ అలా ఉండాలి. And it should be natural. Like ఎలా న్యాచురల్గా నేను మీతో ఇప్పుడు సరదాగా మాట్లాడుతున్నాను, రోడ్లో ఎలా మాట్లాడతారో అలాగే ఉండాలి అని, like that comes from the people I work with.
Okay, మీకు ఏ కైండ్ ఆఫ్ స్టోరీస్ అంటే ఇష్టం?
So
అంటే ఒక్కొక్క యాక్టర్కి ఫిలిమ్స్లో ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు కదా, అలా మీ ఫేవరెట్ ఏంటంటే లవ్వా, కమర్షియలా, లేకపోతే
అదే నేను అప్పుడే చెప్పినట్టు నాకు అన్ని జానర్స్ ఇష్టం, ఇదే పర్టిక్యులర్ జానర్ ఇష్టం అని కాదు. కానీ నాకు
మీకు ఎందులో ఎక్కువ సూటబుల్ అవుతుందని మీరు నమ్ముతారు, Believe చేస్తారు?
సస్పెన్స్ థ్రిల్లర్స్ చాలా ఇష్టం.
ఓకే.
నా ఒక సస్పెన్స్ థ్రిల్లర్లో లాస్ట్లో ఒక రిలీ రివీలింగ్ క్యారెక్టర్గా ఉంటాడు, స్టార్టింగ్ వరకు చాలా
ఓడి అమ్మా, ఇంత సస్పెన్సా ఇదా అనేలా ఉండాలి క్యారెక్టర్.
అలాంటి Movies.
Okay okay
and romance కూడా, like rom coms, romantic comedies, అది కూడా నచ్చుతుంది.
సార్, రొమాంటిక్ అంటే ఓకే, కానీ రొమాంటిక్ కామెడీ కూడా ఉంటుందా?
అవును, ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, నువ్వు నేను ప్రేమలో చెప్పారు, Tom and జెర్రీలా ఉంటుంది కదా, అదేదో ఒక లెవెల్లో రొమాంటిక్ కామెడీగా ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది.
Yes yes, true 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 true. అవును అవును. సో ఆ ఫ్యాన్స్ అసలు చాలా ఎక్కువ అయ్యారు కదా మీ కపుల్ అంటే మీ పేరుకి, మీ టామ్ అండ్ జెర్రీ పేరుకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. నువ్వు నేను ప్రేమలో కదా, యాజ్ ఎ యాక్టర్గా ఉంటుంది కదా, అమ్మో కొంచెం పొట్ట స్టమక్ రాకూడదు, కొంచెం పింపుల్ రాకూడదు, అంటే స్కిన్ కేర్ కానీ ఫిజిక్ కేర్ కానీ, సో ఎలా తీసుకుంటారు మీరు పర్సనల్గా?
అవును. <laughs> ఎప్పుడూ ఒకే ఫోకస్లో ఉండదు, అది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎలా అంటే సమ్టైమ్స్ చాలా ఇన్వెస్టెడ్గా ఉంటాను, ఇలానే చేయాలి, ఇలానే వర్కౌట్ చేయాలి, ఇలా ఈ డయట్లోనే ఉండాలి. సో టైం దొరికినప్పుడు జిమ్కి వెళ్ళాలి అండ్ ఇదంతా చేసిన స్కిన్ కేర్ చేసుకోవాలి, ఇదంతా ఉంటుంది, ఒక సబ్ కాన్షియస్లో ఉంటుంది. కానీ ఎప్పుడు వర్క్ ప్రెషర్ ఎక్కువ అవుతుందో అప్పుడు వన్ బై వన్ అదంతా ప్రయారిటీ తక్కువ అయిపోతుంటుంది.
అయ్యయ్యో.
ఎందుకంటే వర్క్ ఎక్కువ చేసినప్పుడు అది ఏదో ఒక రిలీఫ్ కావాలి అనిపిస్తుంది. సో రిలీఫ్ మనకి as humans the main relief is food.
True.
So ఫుడ్లో ఏదో ఒకటి అట్లీస్ట్ ప్లీజ్ ఆ క్రేవింగ్స్ని సాటిస్ఫై సాటిస్ఫై చేసుకో అన్నట్టు ఉంటుంది.
<laughs>
సో అది ఒక్కరోజు స్టార్ట్ అయ్యి మళ్ళీ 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 రెగ్యులర్ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్ టూ మంత్స్ నుంచి అలానే అయింది. నాకు ఒక ఇంజురీ అయింది షూట్లో.
ఓ ఆటో విజయశాంతిలో.
సో అప్పుడు జిమ్ స్టాప్ చేశాను. అవును, ఒక ఆటో సీన్ చేస్తున్నప్పుడు ఆటో వెళ్తూ ఉంటుంది మార్కెట్లో, ఫస్ట్ షాట్ ఆటోని స్టాప్ చేయాలి, దొంగ లోపల ఉంటాడు, దొంగని ఆటో నుంచి తీసుకుని కొట్టాలి దొంగని.
ఓకే.
సో ఆటో వెళ్తూ ఉన్నప్పుడు రన్నింగ్ ఆటోలో నేను రన్నింగ్లో వెళ్ళి తీసుకోవాలి, కానీ ఆటో ఆగిపోయింది అక్కడ. ఆటో ఆగిన వల్ల నా రన్నింగ్ స్పీడ్ నేను తగ్గించలేదు అక్కడ, నేను ముందుకెళ్ళిపోయాను. అప్పుడు వెనక నుంచి ఆటోని పట్టుకున్నాను, అప్పుడు లాగేసింది, షోల్డర్లో ఇంజురీ అయింది.
అబ్బా,
సో అప్పటి నుంచి జిమ్ కొంచెం రెగ్యులర్ లేదు. So Gym regular లేదంటే నెక్స్ట్ ఆటోమేటిక్గా ఏమవుతుందంటే డయట్, జిమ్కే వెళ్ళట్లేదు, డయట్ ఎందుకు అని.
regular. <laughs> ఓకే.
సో డయట్ మీద కాంప్రమైజ్ అయిపోయాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి. మీరు చెప్ సో ఇది ఒక మోటివేషన్గా తీసుకుంటాను నేను.
ఎస్ ఎస్ అమ్మయ్యా <laughs> మళ్ళీ వచ్చింది.
<laughs> ఈ ఇంటర్వ్యూ వల్ల ఒక మోటివేషన్ అంతే.
ఎస్. సో హెయిర్, మీ హెయిర్ కేర్ ఎలా ఉంటుంది? కానీ అబ్బాయిలకి చాలా ఇంపార్టెంట్ కదా హెయిర్ అండ్ బియర్డ్ కదా.
అవునవును
ఎక్కడ షాప్కి సలూన్కి వెళ్ళినా కూడా ఏ షేప్ చాలా జాగ్రత్త అండ్ హెయిర్ చాలా, నాకు ఇలానే కావాలి, నాకు ఇలానే కావాలి అన్న రిక్వైర్మెంట్స్ బేసిక్గా యాక్టర్స్కి ఉంటూ ఉంటుంది కదా.
అవును,
సో మీరు పర్టిక్యులర్ ఏమైనా సలూన్ ఉందా?
పర్టిక్యులర్ సలూన్ ఉంది బెంగళూరులో, కానీ ఇప్పుడు చెన్నై హైదరాబాద్లో షూటింగ్ చేస్తున్నాను అన్నప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది.
అప్పుడు మీరు ఎలాంటి ఎలాంటి కేర్ తీసుకుంటారు?
అంటే ఎక్కువ ఏం చేయొద్దు, ఈ లుక్ని మెయింటైన్ చేయంటే, ఎందుకంటే we can't do anything, next day shoot ఉంటుంది, ఆ కంటిన్యూషన్ అలానే ఉంటుంది. సో ఎక్కువ లుక్ మేక్ ఓవర్ చేంజ్ చేయాలంటే అది ఇక్కడ కుదరదు.
ఎస్ ఎస్
సో ఏం చేయకుండా అదొక అడ్వాంటేజ్ కూడా మాకు, ఏం చేయొద్దు, ఇలా కంటిన్యూటీ ఉంది, లైట్గా గ్రూమ్ చేసి పెట్టు అంతే.
అంటూ ఉంటారు.
సో అంతే.
ఓకే. అండ్ సో మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
నా ఫేవరెట్ ఫుడ్ నా హోమ్ ఫుడ్, నా కంఫర్ట్ ఫుడ్, అమ్మ చేసే వంట.
మదర్, అమ్మ అమ్మ చేసే వంటల్లో మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి?
ఫేవరెట్ ఐటమ్ ఇక రా బనానాలో ఒక కర్రీ చేస్తారు, ఆ కర్రీ ఇష్టం నాకు.
ఓ
అండ్ పప్పు పప్పు చారు, నెయ్యి నెయ్యితో అన్నం కలిపి
ఆవకాయ
పచ్చడి, అదంతా.
So favourite. So హైదరాబాద్లో ఏం తింటారు?
హైదరాబాద్లో నాకు కొన్ని కొన్ని స్పాట్స్ ఇష్టం నాకు. పంచకట్టు దోశ చాలా ఇష్టం నాకు.
వావ్, పంచకట్ట దోశలో ఏంటి?
అదే గీకారం దోశ.
గీ కారం దోశ ఫేవరెట్.
అవును.
ఓకే
అండ్ ఇంకొకటి ఏంటంటే,
సార్, మా ఇంటి దగ్గరే పంచకట్ట దోశ.
అవునా, వెళ్దాం ఒకసారి.
షూర్.
అండ్ చట్నీస్ ఇష్టం నాకు.
చట్నీస్
సో చాలా స్పాట్స్ ఉన్నాయి కానీ వెజిటే
ఏ మంచి ఫేవరెట్. అందరికి ఏవైతే క్రేవింగ్ ఉంటుందో అదే మీ ఫేవరెట్ స్పాట్ చెప్తున్నారు.
అవును, ఎందుకంటే ఇదంతా like these are common spots కదా ఇక్కడ. ఇక్కడ ఫస్ట్ వచ్చినప్పుడు కూడా ఫుడ్ గురించి మాట్లాడినప్పుడు కో ఆర్టిస్ట్ అందరూ చెప్తారు ఇక్కడ తిను అక్కడ తిను అని. నాకు ఈ కార్ట్స్ కూడా ఇష్టం, హాకర్స్ ఉంటారు కదా రోడ్ మీద.
ఎస్ ఎస్
సో మణికొండలో ఒక స్పాట్ ఉంది అలా దోశ స్పాట్ ఒకటి, అది కూడా ఇష్టం.
అక్కడ తింటారు.
నైంటీ నైన్ వెరైటీ దోశ ఏమో ఉంది అది.
Yes yes <laughs> super. And me favourite colour ఏంటి?
నా ఫేవరెట్ కలర్ యాక్చువల్లీ మారుస్తూ ఉంటుంది, ఒక కామన్ కలర్ ఏం కాదు, కానీ ఈ రెడ్ ఇష్టం నాకు. అక్వా మరైన్ కలర్ నాకు చాలా ఇష్టం.
అండ్ మీరు యూజ్ చేసే కార్స్లో మీ ఫేవరెట్ కార్ ఏంటి?
యూజ్ చేసే కార్స్ ఏదో హండ్రెడ్ కార్స్ అన్నట్టు అనుకుంటారు.
ఓకే, బేసిక్గా మీ ఫేవరెట్ కార్?
నా ఫేవరెట్ కార్ ఇప్పుడైతే ల్యాండ్ రోవర్ డిస్కవరీ ఇష్టం నాకు, జీప్ కాంపాస్ ఇష్టం.
ఫేవరెట్. సో బైక్స్ ఎక్కువ?
ఆ ఫ్యాసినేషన్ ఉంది బైక్ కూడా. సో రీ ఇప్పుడు కూడా రీసెంట్గా బిఎండబ్ల్యూలో ఒక ఫేస్ లెఫ్ట్ ఇచ్చారు.
బైక్ కూడా ఉంది,
సో మోడల్స్ అన్ని అన్నీ బాగున్నాయి.
అది ఫేవరెట్.
And B six E X E V nine మహేంద్రాలో ఇప్పుడు చాలా వేరియంట్స్ వస్తున్నాయి, అది కూడా.
సో మీరు మొబైల్లో రెగ్యులర్గా యూజ్ చేసే యాప్ ఏంటి?
నోట్స్ యూస్ చేస్తాను, క్యాలెండర్ యూస్ చేస్తాను.
ఓకే.
నోట్స్ ఎందుకంటే నేను అప్పుడప్పుడు క్యాప్షన్స్ చాలా ఇష్టం నాకు, నేను చదువుతూ ఉంటాను బుక్స్ అన్ని. సో బుక్స్లో ఉన్న క్యాప్షన్స్ అంతా నోట్ చేసుకుంటాను, సో ఎక్కడైనా యూజ్ అవుతుంది. అండ్ లైఫ్లోనే ప్రాక్టికల్గా ఇప్పుడు నేను ఖాళీగా కూర్చున్నప్పుడు instead of using any app అలా బ్లాగ్స్ వ్లాగ్స్ అంతా చూసే బదులు ఇలా కోట్స్ చూస్తూ ఉంటే ఇన్స్పైరింగ్గా ఉంటుంది. సో చాలా కోట్స్ అంతా సేవ్ చేసి పెడతాను నేను.
మీ favourite quotation?
If you know the why of what you are gonna do, then you wouldn't be questioning yourself. So I think I saw this somewhere, I'm not saying it right I think, but కానీ క్లారిటీ ఉంటే థాట్స్లో, సో నీకు నీకు ఎక్కడికి వెళ్ళాలి అదంతా క్లారిటీ ఉంటే, so you don't you wouldn't be questioning it every now and then. And I like all Osho quotes, అంతా బాగుంటుంది,
And best memorable moment ఫ్యామిలీలో కానీ అండ్ షూట్స్ టైంలో కానీ?
చాలా ఉంటుంది. Like every time we get together,
అంటే ఒకటి మాత్రం ఇక్కడ ఉండిపోతుంది for ever.
so every time బ్రదర్స్తో కలిసినప్పుడు అందరూ ఒకే రూమ్లో ఉంటాం and we talk about movies, cars, bikes and shoot గురించి అండ్ పర్ఫార్మెన్సెస్ గురించి, యాక్టింగ్ గురించి, అదంతా It's a memorable time అండి. కానీ ఒక్కసారి లైక్ ప్రాంక్ చేసాము రాజేష్ని, అన్నయ్య క్యారెక్టర్.
ఓ
నేను వరుణ్ కలిపి చాలా ప్రాంక్స్ చేస్తూ ఉంటాం.
పాపం.
అది కొంచెం సెన్సార్ బేస్డ్ ప్రాంక్స్, ఇక్కడ చెప్పగలను.
అయ్యయ్యో.
అవును, so those are really memorable.
Okay, so మీకు ఇన్స్పిరేషన్ యాక్టర్ ఎవరు సార్ అక్కడ తమిళ్, కన్నడ అండ్ ఇక్కడ తెలుగులో?
తమిళ్లో నాకు అన్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్ చాలా ఇష్టం. టేక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా ప్రకాష్ రాజ్ సార్, నాసర్ సార్, నాకు కోటా శ్రీనివాస్ శ్రీనివాస్ గారు చాలా ఇష్టం.
సో ఎక్కువగా మీరు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి క్యారెక్టర్స్ అంటే మీకు చాలా ఇష్టం అని ఇప్పుడు అర్థమవుతుంది. చాలా యూనిక్గా థాట్స్ ఉన్నాయి మీకు.
అవును, లైక్ చాలా లైక్ వర్క్ చేస్తారు. They just don't act,
Yeah yeah
it's a method that they follow.
వాళ్ళకంటూ ఒక స్టాంపింగ్ పడిపోయింది ఆ యాక్టర్స్కి.
అవును, అండ్ అవును,
ప్రకాష్ రాజ్ గారు ఫర్ ఎవర్ ఎక్సలెంట్ పర్ఫార్మర్ అంటారు. ట్రూ ట్రూ
ఒక పర్ఫార్మెన్స్ చూసి నెక్స్ట్ మూవీలో చూస్తే సేమ్ అలానే ఉంది అన్నట్టు ఏం లేదు, లైక్ చాలా చేంజెస్ ఉంటాయి.
వేరియేషన్ ఉంటుంది. ట్రూ.
సో అది ఇష్టం నాకు. అండ్ బాలీవుడ్లో నవాజుద్దీన్ సిద్దికి అండ్ పంకజ్ త్రిపాఠి.
సార్, మీలో మీకు this is my good nature, ఇది నా బ్యాడ్ నేచర్ అంటే ఏం చెప్తారు? పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి?
పాజిటివ్ అంటే నా కామ్నెస్ మేబీ. నేను చాలా కామ్గా ఉంటాను, ఎక్కువ రియాక్ట్ చేయను సిచ్యువేషన్స్కి. పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే ఎక్కువ రియాక్ట్ చేయను. I take it in my stride.
Reactions ఉండవు. Sir ఎలా సార్ ఇలా అయితే? పాపం రేపు పొద్దున్న ఎవరైనా వచ్చి ఒక సర్ప్రైజ్ చేయాలన్నా, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అన్నా
అదే అదే నా ప్రాబ్లం. సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేస్తే నా నన్ను నన్ను చూస్తారు కదా, రికార్డింగ్ చేస్తుంటారు సర్ప్రైజ్గానే. సర్ప్రైజ్ ఇచ్చినట్టే లేదు, ఇదేంటి రియాక్షన్ అది అన్నట్టు ఉంటుంది.
మనసులో అయినా ఫీల్ అవుతారా? మనసులో ఫీల్ ఉంటుంది.
మనసులో ఉంటుంది కానీ బయట నేను ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయను. అది కామ్నెస్ అంటారా లేకపోతే
ఇంట్రోవర్ట్.
ఇంట్రోవర్ట్నెస్ అంటారా నాకు తెలియదు.
ఓకే,
కానీ ఇప్పుడు కొంచెం బయటికి వచ్చాను నేను, అంత ఇంట్రోవర్ట్ ఏం లేదు. అండ్ నా డిస్ నెగిటివ్ అన్నారు కదా, నెగిటివ్ కూడా ఇదే. ఈ ఇండస్ట్రీలో ఎంత కామ్గా ఉంటే కొంచెం it doesn't work actually. But everybody have their own way of doing things.
yes. ఇప్పటి వరకు చాలా మందికి మీ గురించి తెలియని ఒక విషయం ఏదైనా మాతో షేర్ చేసుకోవాలి,
తెలియని విషయం మీరే అడగాలి.
ఏదైనా సీక్రెట్
ఈ ఈ విషయం అంటే నేను చెప్తాను ఏంటంటే
అంటే చాలా మందికి సింగిల్ ఆర్ మింగిల్ అనేది తెలీదు
సింగిలే. అవును,
సార్. ఇక్కడ పర్సన్స్ ఎవరైనా హట్ అవుతారేమో చూడండి.
ఎవరు లేరు, నే నాకు నాకు తెలుసు కదా నా గురించి.
ట్రూ అయిన తర్వాత ఎందుకు అలా చెప్పారు అని అంటారేమో.
లేదు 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 లేదు, సింగిల్, ప్రస్తుతానికి సింగిల్.
సింగిల్ ప్రజెంట్ రియల్ లైఫ్లో సింగిల్.
అవును,
ఓకే, ఎన్ని ఎన్ని రిలేషన్ బిఫోర్?
లేదు నేను కొంచెం కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నాను.
సో అందుకనే లేదు.
సో అవును,
సార్, ఫ్యూచర్లో వచ్చే అమ్మాయికి ఏ కైండ్ ఆఫ్ క్వాలిటీస్ ఉండాలి?
అమ్మాయికి క్వాలిటీస్, అమ్మాయి అలా ఏం లేదు యాక్చువల్లీ నాకు.
మీ ఇష్టం ఏంటి సార్? ఇన్నర్ ఇన్నర్లో ఉంటుంది కదా, సో తను ఇలా ఉండాలి, యాక్టివ్ ఉండాలి, నేను ఇంట్రోవర్ట్ కదా, తను ఇంకొంచెం టాకెటివ్ అయి ఉండాలి, ఏవో ఉంటాయి కదా సంథింగ్ బాయ్స్కి.
ఆ ఒక్క క్వాలిటీ ఏంటంటే అమ్మలా ఉండాలి. నా అమ్మలా. అమ్మ ఎలా అంటే like she's calm but still she's always there అన్నట్టు. సో ఆ క్వాలిటీ ఉండాలి. అండ్ మనకు ఒక వామ్త్ ఉంటుంది కదా, if I find that warmth in that person, she's the person.
మమ్మీలా పప్పు and raw banana type curry చేస్తూ పెడుతూ ఉండాలి.
అదేం అవసరం లేదు, నేను చేసుకుంటాను.
లేదా మమ్మీ ఓ మీరు కుకింగ్ బాగా చేస్తారు?
ట్రై చేస్తాను, బాగా చేస్తాను. నాకు కుకింగ్ అప్పుడు ప్రపోర్షన్స్ దాంట్లో ఏదో తేడా వస్తున్నాయి. వాటర్ క్వాంటిటీ ఎంత పెట్టాలి, రైస్ క్వాంటిటీ ఎంత పెట్టాలి, లైక్ రెండు ఇద్దరు ఉన్నారు, ఇద్దరి కోసం వంట చేయాలంటే ఎలా చేయాలి, ముగ్గురు కోసం అంటే ఆ క్వాంటిటీస్లో ప్రాబ్లం అవుతుంది.
తెలీదు. ఇది ఓకే. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ఈ సీరియల్ స్టోరీ మీకు నరేట్ చేసేటప్పుడు మీరు యాక్సెప్ట్ చేయడానికి పర్టికులర్ రీజన్ ఏమైనా ఉందా?
మ్మ్, అవును, ఆ, ఇంతకుముందు చేయలేదు ఇలాంటి character, that is one thing.
ఆటో విజయశాంతి
And స్టార్టింగ్లో లుక్ టెస్ట్ చేసినప్పుడు ఎప్పుడూ తాగుతూ ఉంటాడు, అండ్ మరి తాగినా ఒక అమ్మ సెంటిమెంట్ ఉంటుంది. అమ్మ సెంటిమెంట్ ఇక్కడ వరకు నేను చేసిన మోస్ట్ ప్రాజెక్ట్స్లో ఉంది, కానీ ఇక్కడ అమ్మ లేదు, కానీ ఆ చిర్రుకి మాత్రం అమ్మ ఉన్నట్టే. లైక్ సమాధికి వెళ్తాడు, మాట్లాడతాడు, ఆ, అమ్మతో కాన్వర్సేషన్స్ చేస్తాడు, తినిపిస్తాడు, ఇదంతా చేస్తాడు. సో చిర్రుకి అమ్మ ఉన్నట్టే, కానీ అమ్మ is not there. ఆ emo it is a very fine line. ఆ ఎమోషన్ ఉంది ఉంది లేదు అన్నట్టు.
డిఫరెంట్ ఎమోషన్.
ఆ ఎమోషన్ నాకు నచ్చింది. అండ్ అత్తతో ఆ బ్యాంటర్ ఉంటుంది అత్తతో, అది నచ్చింది. సో ఓవరాల్ ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి పర్సన్ ఉంటాడు, he'll always be there. He's a very relatable person. So I thought I I could easily enter the houses of Telugu audiences through this character.
Yes, so అందుకు మీకు బాగా హార్ట్కి కనెక్ట్ అయింది.
So connect అయ్యాను.
సూపర్
నవ్వుతూ I'm just enjoying playing Chiru.
Super
చాలా నచ్చింది నాకు. And the way <clears throat> they're writing Chiru's character is also really wonderful.
Super sir, ఇప్పుడు మీరు కన్నడలో కూడా చేస్తున్నారా?
లేదు,
ప్రజెంట్ అయితే ఓన్లీ తెలుగు, ఓన్లీ తెలుగులో చేస్తున్నారు.
తెలుగు, తమిళ్లో ఒక ప్రాజెక్ట్ చేస్తాను.
తెలుగు అండ్ తమిళ్ ఎలా మేనేజ్ చేస్తున్నారు సార్?
Hmm. అలాగే తమిళ్లో ఉన్నప్పుడు తమిళ్, తెలుగులో ఉన్నప్పుడు తెలుగు.
ఎవరైనా బాయ్ ఆర్ గర్ల్ are ఎవరైనా అంటే కొన్ని క్వాలిటీస్ మనకి నచ్చవు వాళ్ళ బిహేవియర్స్లో, అంటే ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్, ఈ కైండ్ ఆఫ్ నేచర్ని మనం యాక్సెప్ట్ చేయలేం.
క్యారెక్టర్ అని తెలీదు, కానీ ఒక ఆరా అని ఉంటుంది. ఒక ఒక పర్సన్ ఉంటే ఒక కామ్నెస్, ఒక పాజిటివ్ ఆరా అని ఉంటుంది. అదే same goes for the negative aura also. Maybe a few things in a person attract చేస్తుంది మనల్ని and a few things propel repel చేస్తుంది. సో అంతే, ఒక పర్టిక్యులర్ క్వాలిటీ అన్నట్టు ఏం లేదు. ఏ- ఏ- ఏదైనా లైక్ మన people react to situation.
Yes, opposite జెండర్లో మీరు ఏది ఎక్కువగా లైక్ చేస్తారు?
I think down to ఎర్త్గా ఉంటే నాకు చాలా నచ్చుతుంది.
ఓకే.
ఎక్కువ డ్రామా చేయకుండా, ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేయకుండా, కొంచెం డౌన్ టు ఎర్త్గా ఉండి కొంచెం అందరితో సరదాగా ఫ్రెండ్లీగా ఉంటే that is very appealing.
ఎక్కువ Super. So మీ ఫేస్లో మీకు నచ్చిన పార్ట్ ఏంటి?
Okay, my eyes.
Ice అంటే అందరి ఫేవరెట్ మీరు చెప్పారు.
లేదు, నాకు కూడా.
అదే.
అంటే స్టార్టింగ్ లో తెలియదు నాకు. నేను ఎంత పెద్ద స్పెక్స్ వేసుకుని కాలేజ్లో నాకు పవర్ ఉండేది అప్పుడు.
మ్మ్.
సో అంత ఏం లైక్ నా ఐస్ అట్రాక్టివ్ అని ఏం అనిపించట్లేదు. సో తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఐస్కి క్లోజప్ షాట్స్ అంతా పెట్టి అంతా ఫుల్ ఎలివేట్ చేశారు కదా. సో అప్పుడు ఇది నిజంగా నా ఐస్ అన్నట్టు.
చూసారా, క్వశ్చన్ ఏంటి అని అన్నారు, కానీ ఎంత ఎంత ఆన్సర్ ఉంది బ్యాక్ ఎండ్.
సో అప్పుడే నాకు ఆ, నా నా ఐస్ ఎందుకు ఆ- అప్- నాకు ఫస్ట్ తెలీదు ఇలా హేజల్ ఐస్ ఉంది నాకు అని. కానీ లై లైట్ ఎప్పుడు పడుతుందో ఐస్ మీద ఒరిజినల్ కలర్ బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది.
అండ్ కెమెరాలో అది రికార్డ్ అయినప్పుడు యాక్చువల్లీ బాగుంది.
యాక్చువల్లీ బాగుంది. ఓ nice nice.
ఉమ్.
So అమ్మాయిలు కూడా ఎక్కువగా చెప్తూ ఉంటారు కదా మీ హెయిర్ స్టైల్ గురించి. నేను చదివాను చాలా కమెంట్స్, హెయిర్ స్టైల్ చాలా బాగుంటుంది, మీ ఐస్ చాలా బాగుంటాయి, మీ స్మైల్ చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటారు కదా.
అవునా? వినడానికి కూడా నాకు బాగుంది.
వినడానికి
అవును.
మీరు ఆ, తెలుగు ఫిలింలో ఈ టాక్ ఏదైతే నడుస్తుందో అండ్ కన్నడలో కానీ తమిళ్లో కానీ వస్తే మాత్రం, సో మా అందరికీ మేము చూసేటప్పుడు మాకు అనిపిస్తుంది, అరే కన్నడలో యష్ యాక్టర్ యష్లో కొంచెం తిను సిమిలర్గా ఉంటారు కదా, అంటే లైక్ ఆ స్మైల్ కానీ హెయిర్ కానీ అండ్ ఆ బియర్డ్ స్టైల్ కానీ మాకు అలా అనిపిస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కూడా ఒక మంచి కేజీఎఫ్ లాంటి ఒక ఫిలిం.
అది ఒక చాలా పెద్ద స్కేల్లో నన్ను పెట్టారు. సో ప్రెషరైజ్ చేస్తున్నారు నన్ను అంత పెద్ద స్కేల్లో పెట్టి. నో, బట్ నాకు వీళ్ళందరూ ఐడల్స్ యాక్చువల్లీ, ఒక పెద్ద idol. And everybody has their own way. So చూద్దాం, if everything goes well very soon.
Yes, అప్పుడు ఆ తెలుగు ఫిలిం సక్సెస్ అయినప్పుడు కానీ ఆ ఫిలిం రిలీజ్కి కానీ మళ్ళీ మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Definite definitely.
So sir, thank you so much and nice talking to and all the very best.
Thank you, same here. Enjoy this interview.
Thank you. Thank you sir.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media, I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.